రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీకు ముందుగా నాయన నా తండ్రి నువ్వు నడుచున్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నా తండ్రి. నాయన మాకు ముందుగా నాయన నా తండ్రి నాయన మీరే తండ్రిగా, పోషకుడిగా, సంరక్షకుడిగా నడుచున్న దేవానికి వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. అలనాడు అబ్రహామును నా తండ్రి పిలుచుకున్నప్పుడు ప్రభా, అబ్రహాముకు ముందుగా నడిపించిన దేవుడు ప్రభా, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మోషే గారు నా తండ్రి మాట్లాడినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలను ప్రభా ఐగుప్తు నుంచి చెర నుంచి నా తండ్రి విడిపించబడటానికి నా తండ్రి నాయనా నా తండ్రి మీరు ముందుగా నడిచి ఉన్నారు ప్రభా. నా తండ్రి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసి ఉన్నారు నా తండ్రి. నాయన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయటానికి నా తండ్రి వెనక మళ్ళీ ఫరో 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 యొక్క రథములతో కూడిన సైన్యములు ప్రభా ముందు చూస్తే ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు ప్రభా నీ సన్నిధిలో ప్రభా మోషే మొరపెట్టినప్పుడు ఆ చేతి కర్ర ద్వారా నా తండ్రి నాయన నా తండ్రి సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరుని నేల మీద నడిపించిన దేవుడు ప్రభా. నా తండ్రి విశ్వాసానికి కర్త అయిన నా తండ్రి నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. మోషే పెద్దవాడైనప్పుడు ప్రభా నన్ను తన విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము నాకు వద్దన్నాడు ప్రభా. క్రీస్తు విషయమైన నింద నాకు గొప్ప భాగ్యమని ఎంచి ప్రభా ఫరో కుమార్తె యొక్క నా తండ్రి కుమారుడు అనిపించుకొనడం కంటే నా తండ్రి నా తండ్రి దేవుని దగ్గర నుంచి ఏమి ప్రతిఫలం కలుగుతుందోనని బహుమానం దృష్టి ప్రభా దృష్టించనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడు అయిన దేవానికి వందనాలయ. నీ గురించి మేము ఒక నా తండ్రి నిందనైనను భరించి ప్రభ ఈ లోకంలో నా తండ్రి ధనమును నా తండ్రి ఐశ్వర్యమును నాయన మోషే నమ్ముకోలేదు, కానీ నీ దగ్గర నుంచి వచ్చే ప్రతిఫలాన్ని బట్టి నాయన నాయన బహుమానాన్ని బట్టి దృష్టి ఉంచి నా తండ్రి అతను నిన్ను నమ్ముకుని ఉన్నాడు ప్రభా. నీ గురించి ఒక నింద పడటమైనా నాకు ఇష్టమే, కానీ నాయన ఫరో కుమార్తెగా ఉండటం నాకు ఇష్టం లేదనుకుని ప్రభా మోషే అనుకుని ఉన్నాడు నా తండ్రి. దాన్ని బట్టి మోషే నాన్న తను తాను తగ్గించుకొని ప్రభా నువ్విచ్చే ప్రతిఫలం కోసం ఎదురు చూసినప్పుడు మోషే ప్రభా నీ యొక్క నా తండ్రి నాయన ప్రభా లోబడి నా తండ్రి నీ మాటకు నడిచినప్పుడు ముందుగా నువ్వు నడిచి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కానీ మోషే కొంత కోపం చేత నా తండ్రి దాని ఆధిక్యతను పోగొట్టుకున్నాడు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆయన పరమకానానికి చేరలేకపోయాడు యెహోషువ నా తండ్రి నాయన వారి కాలేబులు మాత్రమే నా తండ్రి నాయన మీరు మాత్రమే వెళ్ళగలుగుతారు. నా యొక్క కోపంతో నా తండ్రి నేను తప్పు చేసి ఉన్నానని మాట్లాడి ఉన్నాడు. నా తండ్రి మేము ఈ లోకంలో ఎన్నో తప్పులు చేస్తున్నాము, కానీ కోపపడుడి కానీ పాపం చేయొద్దని మాతో మాట్లాడుచున్నాము. నా తండ్రి మేము కోపం మాలో తెచ్చుకోకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడవై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి యొర్దాను నది నా తండ్రి యెహోషువ నా తండ్రి యొర్దాను నది దాటాల్సి వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి అక్కడ మీరు ముందుగా ఉండి నా తండ్రి నడిపించారు. రెండు పాయలుగా చేసి నా తండ్రి నడిపించిన దేవుడు, యొర్దాను నది దాటించిన దేవుడు ప్రభా. నా తండ్రి దేశం నుంచి మన్యం వరకు నా తండ్రి లెబనోను నుంచి చూసినట్లు ప్రభా దయచేయమని నేను యెహోషువ నాను బతిమాలు కొనగా యెహోవా పిమ్మట నా మీద కోపపడి నా నామం నిమిత్తం విసిగిపోయెను. మరి యెహోవా తన ఇట్లనని ప్రభా చాలు ఈ సంగతి గురించి మీరు మాట్లాడొద్దని చెప్పి ఉన్నాడని ప్రభా నాయన మోషే గారు నా తండ్రి యెహోషువ గారితో చెప్పి ఉన్నారు. నా తండ్రి నాయన నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని మేము ఈ లోక సంబంధం విషయాల్లో ఎన్నో పాపములు చేస్తున్నాం ప్రభా. కోపపడటం వల్లే పాపం చేసినట్లు నమ్ముచున్నారు నా తండ్రి. మేము అలా ఉండకుండానట్లు కోపం కోపపడడం వల్ల నా తండ్రి మేము పాపం కొని తెచ్చుకునే వారి వల్లే లేకున్నట్లు సహాయం దయచండి. యెహోవా తన ప్రజలను ఎడబాయను నా తండ్రి, స్వాస్థ్యమును విడనాడనని నా తండ్రి వాగ్దానం చేస్తున్న దేవుడు. అట్టి వాగ్దానం మేము స్వతంత్రించుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి నాయన. నీ జీవమునకు నాయన ప్రాణమునకు బ్రతుకునకు నేనే మూలమై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన. నువ్వు తప్ప మాకు ఈ లోకంలో ఎవరున్నారు నాయన? ఏ సమస్యలున్నను ఏ కొదువులున్నను ప్రభా ముందుగా మీరు మాకుండి నడిపిస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి సహాయకుడు నాయన. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించి నాయన దీవెనకరమైన ఆశీర్వాదం చేత నింపుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆశీర్వాదం చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు. ఎన్నో మాటలు ఈ లోకంలో తప్పిపోచున్నా నిన్ను నా తండ్రి నేను ముందుగా పెట్టి మేము నడిపించలేకపోతున్నా. మా సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత నా తండ్రి పనులతో మేము ముందుకు వెళ్ళుచున్న వారి వలె ఉంటున్నాయి మేము ప్రభా. అలా ఉండకుండానట్లు ప్రభా మా యొక్క హృదయములను మార్చగలిగిన దేవుడవు నీవే. ఎన్నో నీ పరిశుద్ధమైన పర్వతముల మీద ఎక్కించగలిగిన వాడవు నీవే ఉన్న దేవానికి వందనాలు నాయన. నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేయగలిగిన దేవుడు ప్రభా. మేము కూడా నా తండ్రి ముందుగా ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినను ఫస్ట్ నా తండ్రి నీకు నా తండ్రి నాయన ముందు ప్రభ నీ సన్నిధిలో మొరపెట్టి నాయన దాన్ని నాయన చేసినప్పుడు మీరు మాకు ముందుగా తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తారని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. ఇరుకులలోని, ఇబ్బందుల్లోని, సమస్యల్లో నుంచి మమ్మలను విడుదల చేసి నాయన నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని పాదమును తొట్టిల్లకుండా నిన్ను కాపాడువాడు, కునుకుడు నిద్రపోడని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వాక్యం ద్వారా మాట్లాడుచున్న దేవుడు ప్రభా, వాక్యాన్ని హృదయంలో నా తండ్రి భద్రపరుచుకుని నా తండ్రి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే హృదయాలు మాకు దయచేయండి నాయన. ఇజ్రాయేల్ ప్రజలను ప్రభా పగలు ఎండ దెబ్బైనను తగలకుండాను, రాత్రి వెండి దెబ్బలను తగలకుండాను ప్రభా వారి నాయన కాపాడిన దేవుడు మా ప్రభా. మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడునని ప్రభా, ఆయన నీ ప్రాణమును కాపాడునని మాట్లాడుచున్న దేవా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. నా తండ్రి వాహనాల్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకు ముందుగా ఉండండి, ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలకు ముందుగా ఉండండి నా తండ్రి. నా తండ్రి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడినప్పుడు నీ సన్నిధిలో మొరపెట్టి ముందుకు సాగుచుండగా వారికి మీరు ముందుగా ఉండి చెవికి బోరగా ఉండి నాయన నా తండ్రి జ్ఞాపకం రాని వా తండ్రి నాయన క్వశ్చన్స్ కూడా బిడ్డలకు జ్ఞప్తికి వచ్చి నాయన రాయగల కృపను అనుగ్రహించండి నా తండ్రి. మీరు తండ్రిగా ఉండి ముందు నడిపించమని కోరుచున్నాము నాయన. గర్భిణీ స్త్రీలు ఎంతోమంది డెలివరీ విషయంలో నాయన వేదన చెందుతూ ఉన్నారేమో, వారికి ముందుగా ఉండే యొక్క గర్భిణీలో సుఖమైన ప్రసూతిని దయచేసి ఆపరేషన్ చేసినప్పుడు నీ కృపను అనుగ్రహించమని కోరుచున్న దూర ప్రాంతాల ప్రయాణమే వెలుచున్న బిడ్డలు నా తండ్రి వారికి ముందుగా మీరు నడిపించమని కోరుచున్న వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలు పొలములోకి వెళ్ళి నీ సన్నిధిలో మొరపెట్టి ప్రభా పరంపరలు ప్రారంభిస్తున్న వారికి నాయన తోడుగా ఉండండి. విషపులుగు ద్వారా ఏ హాని ఏ కీడు అపాయాలు లేకుండా సహాయం దయచే ఆర్థిక పరమైన సమస్యలతో నా తండ్రి అప్పుల బాధలతో వేదన చెందుతూ నా తండ్రి ఆ యొక్క జీవితాలు ముగిసిపోతున్నాయని ప్రభా ముగించుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారు నాయన. వారితో మీరు మాట్లాడండి ప్రభా. వారి జీవితాలు ఎంతో నా తండ్రి నాయన నువ్వు కోరుకున్న విధానంగా నడుచుకునే కృపను వారికి దయచేయండి. ఈ లోక సంబంధమైన వాటి కొరకు నా తండ్రి నాయన తుచ్చమైన వాటి కొరకు నా తండ్రి నాయన భరించలేని స్థితిలో ప్రభా శ్రమలను ప్రభా వారు నా తండ్రి నాయన అపవాదికి నా తండ్రి వారి యొక్క తండ్రి జీవితాన్ని అప్పగిస్తున్న వారి వలె ఉంటున్నారయ్యా. అలా కాకుండానట్లు నీ కుమార్తెలుగా నీ కుమారులుగా నా తండ్రి నీ పరలోక స్వాస్థ్యాన్ని అనుభవించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీ వాక్కు చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నాయన. మోషేకు తోడైన దేవుడు, అబ్రహాముకు తోడైన దేవుడు, దావీదుకు తోడుగా ఉన్న దేవుడు ప్రభా. దావీదు నా తండ్రి అరణ్యములో పదమూడు సంవత్సరాలు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు పదమూడు సంవత్సరాల పట్ల నా తండ్రి వాగ్దానం నెరవేర్చిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దానియేలు పక్షాన కార్యము చేసిన దేవుడు ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి మొరపెట్టినప్పుడు ప్రభ తన ప్రజలను రక్షించుకొనుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని ప్రతి విధమైన అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టుచున్న బిడ్డలు ఉన్నారు. ఏ సంవత్సరాంత దినాల్లో ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అకాల మరణాలు దుర్వార్తలు ఏ గృహమును తాకకుండానట్లు ప్రతి గృహము చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి ప్రభా. నీ కాపుదల భద్రతను క్షేమాన్ని ఆయుష్ను అనుగ్రహాన్ని అనుగ్రహించండి ప్రభా. ఏమి రుణము తీర్చగలం, ఎందుకు పనికిరాని వారం, తుచ్చమైనటువంటి మా జీవితాలు ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టే ఆత్మను అనుగ్రహించండి, వేగిరపడే ఆత్మను అనుగ్రహించండి.
ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె ఉంటకు సహాయం తెచ్చి ఏ విషయంలోనైనాను మీరు మాకు ముందుగా ఉండి నడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు గృహాలు కట్టుకుంటూ నా తండ్రి గృహములకు కావలసిన ద్రవ్యం ఇంకా శాంక్షన్ కాక నా తండ్రి లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా. వారిని సన్నిధిలో మొరపెట్టుచున్నారు. ఈ లోక సంబంధమైన గృహం వారి ఉండటానికి అవసరం కదా ప్రభా. అటు గృహాన్ని వారి సిద్ధపరి చేసుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. కుటుంబంలో సంతోషము సమాధానం లేక నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్న కుటుంబాలు అనేకమైన ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సమయ ఐక్యతను దయచేయండి. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవుడు ప్రతి ఒక్క బిడ్డలు నీకు ముందుగా ఉండి నాయన నా తండ్రి నడిపించండి. వారికి తోడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. పక్షి రాజు యవ్వనము వలె మా యవ్వనము నూతన మగునట్లు మమ్మల్ని నూతన పరచమని కోరుచున్న మీ సంవత్సరం చివరి దినాల్లో ఉన్నామయ్యా. మా ముందు కొద్ది రోజుల్లో ఉన్నాయి క్రిస్మస్ ఆరాధనలు, న్యూ ఇయర్ ఆరాధనలు తోడుగా ఉండండి. అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం తెచ్చిన నూతన వస్త్రముల కొరకు బిడ్డలు సంతోషకరమైన ఇంకా నా తండ్రి బహుతరములకు నా తండ్రి నీ యొక్క సువార్తను క్రీస్తు పుట్టుక గురించి నా తండ్రి తరతరాలు చెప్పబడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్న స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన నా దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా కొరకు నువ్వు సింహాసనాన్ని వదిలి దీనుడుగా మా కొరకు ఎత్తించి ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలను అనుభవించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం దయచే ప్రతి విధమైన నా తండ్రి నాయన అంధకార చీకటి శక్తుల నుంచి విడుదలను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ఎంతోమంది ప్రభా ఈ లోకంలో నా తండ్రి నీ వైపు చూడక సోదిగండ్ల వైపు నా తండ్రి మాంత్రికుల వైపు తంత్రాల వైపు చూస్తున్నారు నా తండ్రి. అలా చూడటం వల్ల నాయన ఇంకా నా తండ్రి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారని నా తండ్రి చేయలేకపోతున్నారు. సౌలు గారు నా తండ్రి నీ మీద ఆధారపడ్డాడు, కానీ ప్రవాహ నా తండ్రి దావీదు మీద అసూయ చేత నా తండ్రి నీ దగ్గర మొరపెట్టడం మానివేసి ఉన్నాడు నా తండ్రి. నిన్ను నాయన ముందుగా పెట్టుకొని నడుచుట మానివేసి ఉన్నాడయ్యా. వారు నా తండ్రి సోదిగంటల దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పించుకున్నప్పుడు నా తండ్రి నాయన నా తండ్రి దావీదు చేతిలో వారి కుటుంబం అంతయు చంపబడుతుందని నాయన సోదిగంటలు చెప్పి ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకుని నీ మీద ఆధారపడినప్పుడు ఏ మా ముందు ఏ సమస్య ఉన్నను, ఏ కీడు ఉన్నను, ఏ యొక్క బలహీనత ఉన్నను, ఏ సమస్య ఉన్నను మమ్మల్ని ప్రభా తప్పించగలిగిన దేవుడు. కానీ సౌలు నీ మీద ఆధారపడలేదయ్యా. సౌలు ఈ లోకం వైపు చూశాడయ్యా. లోకంలో మనుషులు ఏమి చెప్పుచున్నారు ఆ మాటలు వినుటకు నా తండ్రి అలవాటైపోయాడు. కానీ దావీదు నీ మీద ఆధారపడినప్పుడు ఆయన దావీదు పక్షాన నిలబడిన దేవుడు ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయనా యేసయ్యా నాయనా దా సౌలు నాయన వేల కొలది దావీదు పదివేల కొలది అనగానే నా తండ్రి సౌలులో అసూయభావం కలిగింది ప్రభా. నిన్ను ఎరిగిన బిడ్డ నా తండ్రి అయినప్పటికీ అసూయ చెందటం వల్ల తన పతనానికి కారణమై ఉన్నాడు ప్రభా. మాలో అసూయను ప్రభా, ద్వేషమును, క్రోధమును నాయన అహంకార దృష్టిని తీసివేసి నా తండ్రి నాయన మమ్మలను ప్రభా నీ బిడ్డలుగా నీ స్వాస్థ్యముగా మమ్మల్ని మలుచుకున్నానన్న సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. సింహాసన సీనుడవైన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇజ్రాయేల్ ప్రజలకు ముందుగా ఉన్న దేవుడు, అనేక వారి పట్ల సూచక్రియలు జరిగించిన దేవుడు ప్రభు, మా పట్ల జరిగించండి నాయన. ఈ యొక్క యాత్రా జీవితంలో, అరణ్యమనే ఈ యాత్రా జీవితంలో మేము నా తండ్రి ముందుకు వెళ్ళుచుండగా నా తండ్రి ఎన్నో శ్రమలు వస్తాయి నాయన, అడ్డులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. కానీ ప్రభా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, అట్టి వాగ్దానం చేత మమ్మల్ని నడిపించండి ప్రభా. నా తండ్రి నువ్వు చేసిన కార్యాలు నాయన శ్రమ వచ్చినప్పుడు మడిచిపోయి ప్రభా విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, గొనుక్కునే వారిగా ఉంటున్నా మేము. అలాంటి స్వభావాల నుంచి మాకు విడుదలను ఇచ్చేయండి ప్రభా. నీ సన్నిధిలో నాయన స్థిరమైన మనసును మాకు అనుగ్రహించండి. క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకొని నాయన ఉన్నతమైన స్థితిలో మేము ఉండులాగున సహాయం దయచేసి మా పరిస్థితులన్నీ మార్చి క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క అవసరం తీర్చండి. ఎంతోమంది బిడ్డలు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ఏకీభవించిన బిడ్డలకు ప్రతిఫలమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మోషే దగ్గర నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే ప్రతిఫలం ఆశించాడయ్యా. ఫరో యొక్క కుమార్తె నా తండ్రి కుమారుడుగా నా తండ్రి ఆశించలేదు. కానీ ప్రభా నీ బిడ్డగా నీ దగ్గర నుంచి ప్రతిఫలం వచ్చే దానికోసం, ఆశీర్వాదం కోసం నా తండ్రి ప్రతిఫలం కోసం ఎదురు చూశాడయ్యా. మేము ఈ లోకంలో ఎన్నున్నను ఎన్ని సంపాదించినను వ్యర్థం, కానీ ప్రభా నీ దగ్గర నుంచి వచ్చే ప్రతిఫలం కోసం ఎదురు చూడాలంటే ముందుగా మీరు మాకు ఉండాలయ్యా. మా ముందు మేము పెట్టుకొని ప్రభా మేము నడిచినప్పుడు ప్రభా మా మార్గములు ఇరుకు మార్గములను విశాలపరచగలిగిన దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేసి ప్రభా నెమ్మదిని అనుగ్రహించండి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవుడు ప్రభా, అనేక మంది బిడ్డలు ప్రభా వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారయ్యా. వారి వ్యాపారాల్లో ముందుగా ఉండండి, వారి ఆలోచన సఫలపరచండి, వారి ఆలోచనలో నా తండ్రి సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకొని నూతన వాహనాలు నడిపించుకొని వారి జీవనాధారానికి వాడుకుంటుండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా యొక్క గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలుగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మా దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. సంరక్షణగా ఉంచండి నాయన. వేరే రాష్ట్రాల్లో ప్రభా నాయన, మణిపూర్లో ప్రభా నా తండ్రి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఆ యొక్క శాంతపరచండి. అక్కడ నా తండ్రి గొడవలను నాయన సద్దుమణుగులాగానే చేయండి. నిన్ను నమ్ముకున్న ప్రజలను ప్రభు ఎంతోమంది హింసించి నా తండ్రి శతసాక్షులు అయిపోతున్నారు. వారిని రాజ్యంలో చేర్చుకున్న నాయన సహాయం దయచేయండి ప్రభా. నాయన మత కలహాలు రేపుచున్న, మత విభేదాలు రేపుచున్న వారి హృదయములను మార్చమని కోరుచున్న నీ కృపా సమృద్ధి క్షేమాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ నామాన్ని నీ నామాన్ని దూషించిన వారికి క్షమాపణ ఉంటుందన్న ఉండదన్నావు ప్రభా. నా తండ్రి నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఎంతోమంది మత కలహాలు రేపుతూ నా తండ్రి నాయన దుర్భాషలాడుచు ప్రభా ఎంతో నా తండ్రి నాయన అసభ్యకరమైన మాటలను మాట్లాడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. మందిరాలు ఆరాధన జరగనివ్వకుండా ప్రభా మందిరంలో ఆరాధనను ఆటంకపరుస్తున్న వారు ఉన్నారు ప్రభా. నా తండ్రి మైక్ ద్వారా శబ్దయంత్రం ద్వారా ఎంతోమంది బిడ్డలు ఆటంకపరుస్తున్నారయ్యా. నా తండ్రి అలాంటి వారందరినీ మార్చమని కోరుచున్నామయ్యా.
నీ సేవా పరిచర్యలు ఎక్కడ ఎటువంటి అడ్డులు ఆటంకాలు రాకూడదు నా తండ్రి. మీరే సహాయకుడుగా ఉండి నడిపిస్తారని నమ్ముచు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. చిన్న బిడ్డలేమి నాయన వారి చదువుల్లో తోడుగుండు, రాకపోకల భద్రతని ఉంచండి ప్రభా. మళ్ళా సీజన్ మారటం వల్ల వస్తున్న దగ్గులు, జలుబులు, బలహీనతల నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యాలనివ్వండి, నెమ్మదిని దయచేయమని కోరుచున్నాము నాయన. సహాయకుడు ఉన్న దేవా, సింహాసనసీనుడు ఉన్న నా రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యవనస్తులనేమి ప్రభా, వృద్ధులనేమి, నడివయసు వారినేమి, ప్రతి ఒక్క బిడ్డలను దయగల రెక్కల కింద కావలిగా ఉంచి కంచి వేయండి. వారికి ముందుగా సంరక్షకుడుగా, పోషకుడుగా నడిపించండి. యవన కాలంలో వారిని వాక్యాన్ని హృదయంలో వేసుకుని ముందుకు నడిచే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే నేను తోడుండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. దీనురాలైన నా ప్రార్థన అంగీకరించండి. మా ప్రార్థనలకు ప్రతిఫలమును దయచేయండి ప్రభా. నా తండ్రి మీరు మాకు ముందుగా ఉండి నాయన నా తండ్రి మమ్మలను నరకను సరిచేయగలిగిన దేవుడు, మమ్మలను నా తండ్రి నీ మార్గమును నడిపించగలిగిన దేవుడు. మీరు ఆకాశముకు వెళ్ళిపోయినను సముద్ర దిగంతముల్లో మీరున్నను ప్రభా, నేను అక్కడ మీకు తోడుగా ఉంటానన్నావు. ఎడారులో సెలయేర్లు పుట్టించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మండుచున్న ప్రభా అగ్ని మా తండ్రి గుండకములో వెళ్ళినను మీకు తోడుగా ఉంటానని చెప్పుచున్న దేవుడు ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి. మీరు మాకు తోడుగా, సంరక్షకుడుగా నాయన, పోషకుడుగా, తండ్రిగా, ప్రియ స్నేహితుడిగా ఉండి ప్రతి ఒక్క విషయంలో సంయోచితమైన బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు నీలో గుప్తమైన అవన్నీ పొందుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించండి నా తండ్రి నాయన. నా తండ్రి యొక్క వాగ్దానం చేత ప్రతి ఒక్క బిడ్డల హృదయాలను నిన్ను ఆహ్వానించి తండ్రిగా మీరు ముందుండి నడిపించండి. ప్రార్థన నా తండ్రి మాకు జవాబిస్తారని నమ్ముచు మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును, మా కుటుంబాలకు, మా రక్త సంబంధికులకును, ప్రతి ఒక్క బిడ్డలకి నైనా నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించి వారికి ముందుగా నాయన నడిపించి నాయన సహాయం అనుగ్రహించి నాయన మీరే తోడుగు నడిపించండి. రాత్రి సమయంలో పడుకొని చిన్నగా మా పడకల చుట్టూ కంచి వేయండి. వేకువజామున లేసి నిన్ను స్తుతించి కనపరచ కృపనివ్వండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. నేను దర్శనాలు చూడగల కృపను అనుగ్రహించి, కలలు చూడగల కృపను అనుగ్రహించి, కలల భావాన్ని తెలుసుకోగల జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి ప్రతి ఒక్క బిడ్డలకి నాయన ముందుగా ఉండి వారికి ఆశీర్వాదం చేత నింపబట్టుకు సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి నంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మీ ముందుగా నడుచునుగాక. ఆమేన్.